యేసుప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. కీర్తన నూట నలభై ఐదు. కీర్తన నూట నలభై ఐదు మొదటి రెండు వచనాల్లో ఈ కీర్తనకారుడు, ప్రభా నిన్ను స్తుతిస్తున్నాను, నీ నామాన్ని నిత్యము యుగ యుగాలు స్తుతిస్తాను, ప్రతి దినం నేను నిన్ను స్తుతిస్తాను, నీ నామాన్ని యుగ యుగాలు కీర్తిస్తాను అని చెప్తా ఉంటాడు. ఇక్కడ రెండు మాటల్ని ఈ దావీదు ఈ కీర్తన ఈ కీర్తనలో వాడుతూ ఉంటారు. ఒకటి, దినదినము స్తుతిస్తాడట, నిత్యము స్తుతిస్తాడంట. అంటే దేవుడు ఎంత స్తుతికి పాత్రుడు, ఎంత స్తుతికి యోగ్యుడు అనే విషయాన్ని ఇక్కడ దావీదు అర్థం చేసుకుంటా వచ్చాడు. దేవుణ్ణి ఇంతగా దావీదు స్తుతించగలుగుతున్నాడు అని అంటే ప్రతి దినము స్తుతిస్తున్నాడు, అంతేకాకుండా నిత్యము స్తుతించడానికి సిద్ధపడుతున్నాడు అని అంటే దావీదు దేవుణ్ణి ఎంత చక్కగా తెలుసుకొని ఉంటాడు. తెలియని దాన్ని ఆరాధించడము విగ్రహారాధన. అయితే బైబిల్ ఇలాంటి ఆరాధనని ఎన్నడూ ప్రోత్సహించదు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు సమరయ స్త్రీతో మాట్లాడుతూ, ఆ తండ్రి ఇట్టి ఆరాధికులనే కోరుతున్నాడు. ఎట్టి ఆరాధికులని కోరుతున్నాడు? ఆత్మతో సత్యముతో ఆరాధించు వారిని కోరుతా ఉంటున్నాడు. తండ్రి కోరే ఆరాధన కేవలం మెదడులో ఉంటున్న వాక్యానుసారమైన తలంపులతో మాత్రమే ఆయన ఆరాధన కోరేవాడు కాదు. ఆయన ఆత్మతో సత్యముతో కూడా ఆరాధన కోరుతున్నాడు. ఆయన గుణగణాలకి అనుకూలంగా జీవించడము ఇది దేవుడు కోరుతా ఉంటున్న నిజమైన ఆరాధికుని జీవితం. కనుక ఆరాధన అని అంటే, దేవుణ్ణి స్తుతించడం అంటే అదేదో ఒక పద్ధతి, ఒక ప్రక్రియ, ఒక మాట తీరు, లేక ఒక ఆచారం, ఒక అలవాటు మాత్రమే కాదు. కానీ దానికంటే ఎక్కువగా అది ఒక జీవిత విధానం, ఒక జీవిత శైలి. ఆయన ఎవరో తెలుసుకోవడము, వాక్యానుసారంగా ఆయన ఎవరో తెలుసుకోవడం, తెలుసుకున్న తర్వాత ఆయన అభిమానిగా ఆయన స్వభావానికి అనుకూలంగా మన జీవితాల్ని మార్చుకోవడం, ఇది చాలా ప్రాముఖ్యమైన ఆరాధికుని స్వభావం. ఇట్టి ఆరాధన ఆయన మెచ్చేవాడిగా ఉంటాడు. ఇప్పుడు ఈ కీర్తనకారుడు ప్రభుని ఆరాధిస్తున్నాడంటే దేవుణ్ణి ఎరిగి ఆరాధిస్తా ఉంటున్నాడు. ఈరోజు మన ఆరాధనలో లేక మనము ఎక్స్క్లూజివ్గా అంటే ప్రత్యేకముగా ఆరాధననే మనం నోటితో లేక మనము ఆరాధనగా చేసే ఈ యొక్క దృక్పథము చాలా పరిమితి కలిగిందిగా ఉంటుంది. అయితే ఒకరోజు మనం ఆయన రాజ్యానికి వెళ్ళినప్పుడు, దేవుడు ఉన్నట్టుగా మనం ఆ రోజు ఆయనను చూసినప్పుడు మన ఆరాధనకి అవధులు ఉండవు. నిత్యము ఆరాధిస్తాం. నిత్యము ఆరాధించడం అంటే ఇది చాలా కీలకమైన మాట. ఏ వస్తువుని కానీ, ఏ వ్యక్తిని కానీ, ఏ ఏ స్థలాన్ని కానీ నిత్యము ఆరాధించలేము. ఈ ఈ కాలంలో, సోషల్ మీడియా కాలంలో అయితే భయంకరమైన తలాంతు ప్రదర్శనలు చాలా సులువుగా చూసేసి, ఎంత పెద్ద తలాంతు ప్రదర్శించినా దాన్ని చాలా సులువుగా కొద్దిసేపే అభినందించి ఆగిపోయే ఆ వాలకంలోనికి మనిషి వచ్చేస్తా వచ్చాడు. అలాంటి పరిస్థితుల్లో మనము ఒక వస్తువుని లేక ఒక విషయాన్ని మనము చాలా దీర్ఘకాలము దాన్ని పొగడాలి అని అంటే అది ఎంత వింతైన, ఎంత ఆశ్చర్యకరమైన, ఎంత మహిమాయుక్తమైన ఆ వస్తువు లేకపోతే ఆ ఆ విషయం అయి ఉండాలి. అట్లాంటిది దేవుడిని కీర్తనకారుడు నిత్యము ఆరాధిస్తా అంటున్నాడు. నిత్యము ఆరాధించాలి అని అంటే ఈ దేవుడు ఎంత గొప్పవాడై ఉండాలి. మనము ఆయన గొప్పతనాన్ని ఎరిగే కొలది మనము ఆయన్ని ఎక్కువ ఆరాధించగలము. ఆ ఆరాధన ఎప్పుడైతే నిజముగా మనం చేస్తూ ఉంటామో మన జీవితం కూడా దానికి అనుకూలంగా నడుస్తుంది. అట్టి ఆరాధనే నిజమైన ఆరాధన. మనం ఎప్పుడైతే దేవుని రాజ్యానికి వెళ్తామో అక్కడ నిత్యము మనం ఆరాధికులుగానే ఉంటాం, నిత్యము ఆయనను పొగిడే వారంగా ఉంటాం. ఎప్పుడైతే నిత్యము ఆయనని ఆరాధించాలి అని అంటామో ఆయన గురించి ఎంత తెలుసుకుంటాం. ఎంత తెలిసినా తరగని ఆ గొప్ప దేవుడు, ఎంత తెలిసినా అయిపోని ఆ గొప్ప దేవుడు, ఆయన స్వభావము, ఆయన గుణగణాలు, ఆయన ఎంత మహిమాయుక్తంగా ఉంటాడంటే నిత్యత్వం కూడా సరిపోదు మనం ఆయన్ని ఆరాధించడానికి. అంతేకాకుండా ఆ మూడు నాలుగు వచనాల్లో ఆయన అంటున్నాడు, ప్రభా నీ గొప్పతనం వర్ణించడానికి అసాధ్యము అనని ఆ నాలుగో వచనంలో అంటున్నాడు. ఈ ఈ తరము ఒక తరము నీ గొప్పతనాన్ని తెలుసుకొని అది భవిష్యత్తు తరానికి దాన్ని చెబుతుంది అని చెప్తా ఉంటున్నాడు. మెట్టుకి దేవుని గురించి మనం తెలుసుకొని మన బాధ్యత భవిష్యత్తు తరానికి దాన్ని అందించడం. పాత నిబంధనలో యూదుడు కావచ్చు, కొత్త నిబంధనలో క్రైస్తవుడు కావచ్చు, ఇలానే వాళ్ళు ప్రభుని అందించడము అనేది దేవుడు పెట్టిన పద్ధతిగా మనం చూడొచ్చు. పాత నిబంధనలో అయితే ద్వితీయోపదేశకాండం ఆరో అధ్యాయంలో తండ్రుల బాధ్యత పిల్లలతో ఇంట్లోనే మాట్లాడడం. కొత్త నిబంధనలో కూడా మనం చూసినట్లయితే ఆ మనము మనకి దేవుడు అనుగ్రహించిన పిల్లలకి చెప్పే బాధ్యత తీతులో మనం చూడొచ్చు. తీతులో ఆయన పౌలు తీతుకు రాస్తూ అంటున్నాడు, పెద్దయినా లేకపోతే ఒక ఓవర్సీర్, ఒక గృహ నిర్వాహకుడైన ఆ వ్యక్తి తన పిల్లలకి బోధించగలిగి ఉండాలి అని అని రాస్తాడు. అంతేకాకుండా దేవుడు మనకి శిష్యుల్ని ఇస్తాడు. ఆయన చివరి ఆజ్ఞ గ్రేట్ కమిషన్లో ఆయన శిష్యులను తయారు చేయండి అంటే దేవుడు మనకి ఇచ్చిన చిన్న గుంపుకి మనం నేర్పించుకోవాలి. మనం మనం ఏదైతే ప్రభు దగ్గర నుంచి పొందాం లేక ప్రభుని ఎంతైతే తెలుసుకున్నామో దాన్ని అందించబద్ధులమే ఉంటున్నాం. అది స్వార్థంగా మన వరకే పెట్టుకొని మనం ఆత్మీయంగా ఎదగలేము. దాన్ని అందించడంలోనే మనం ఎదుగుతాం. ఎప్పుడు అందిస్తాము అని అంటే నిజంగా అది మనల్ని ఆకర్షించినప్పుడు, నిజంగా దేవుడు గొప్పవాడు అనే సంగతిని మనం అర్థం చేసుకున్నప్పుడు అప్పుడు వాటిల్ని మనం చాలా ఆనందంతో ఇంకొకరికి అందించే వారంగా ఉంటాం. ఒక విశ్వాసి ప్రాముఖ్యంగా మూడు విషయాలు అందించడానికి పిలువబడతా ఉంటున్నాడు. ఒకటి, సువార్తని ఆ చెప్పడానికి పిలువబడతా ఉంటున్నాడు. రెండవది, ఆయన ఎఫెసీయులకు రాసిన పత్రికలో ది యేసుక్రీస్తు ప్రభు యొక్క ప్రేమ యొక్క లోతు, వెడల్పు, ఎత్తు గ్రహించు నిమిత్తమే సకల పరిశుద్ధులతో కలిసి. కాబట్టి దేవుడు మన జీవితంలో ఏదైతే చేస్తున్నాడో వాటిల్ని కూడా మనం సంఘంలో పంచుకోవాల్సిన అక్కర ఎంతైనా ఉంది. మూడవది, మన మన సొంత ఆ జీవిత సాక్ష్యము మనం పంచుకోవాల్సిన వారమై ఉంటున్నాం. దేవుడు మనకెట్టి గొప్ప కార్యాలు చేశాడు, అది ఇంకొకరికి ఎంతైనా స్ఫూర్తిని ఇచ్చేదిగా ఉంటుంది. ఇది ఆ ఒక క్రైస్తవుని యొక్క మూడంతల బాధ్యతగా మనం చూడొచ్చు. ఆ అందుకనే దేవుడు చేసిన గొప్ప కార్యాలు ఆ ఒకరితో ఒకళ్ళు పంచుకునే వాళ్ళు, వాళ్ళు ఒకరితో ఒకళ్ళు ప్రభుని ఎట్లా అనుభవించారో పంచుకునే వాళ్ళు. ఈ మూడు చాలా ప్రాముఖ్యమైన విషయాలు. సువార్త బయట ప్రపంచానికి, సంఘానికి దేవుడు మనకి ఎట్టి గొప్ప కార్యాలు చేశాడో, అంతేకాకుండా దేవుని వాక్యంలో మనకొచ్చిన ప్రత్యక్షత ఆ అది పంచుకోవడం ఎంతైనా అద్భుతమైన విధానం మనం ఎదగడానికి, భవిష్యత్తు తరానికి ఆ ఏ దేవుడిని మనం పరిచయం చేయడానికి. అంతేకాకుండా ఈ ఈ దేవుణ్ణి వాళ్ళు పరిచయం చేయడానికి ఐదు ఆరు ఏడు వచనాల్లో మూడు అద్భుతమైన విధానాలు దావీదు చెప్తా ఉంటున్నాడు. ఒక తరం వాళ్ళు భవిష్యత్ తరానికి ఒకటి మాట్లాడతారు, రెండు చెబుతారు, మూడు పండగలాగా ఆచరిస్తారు. ఎప్పుడైతే మనము మనం ఏదైతే నేర్చుకున్నామో, అనుభవించామో దాన్ని చెబుతామో, లేఖనాల్ని విప్పి దాన్ని ప్రకటిస్తామో, దేవుళ్ళో ఉంటున్న ఆనందం, ఆ ఉల్లాసమును మనం చాలా ఆ ఉత్సాహముతో బ్రతికి దాన్ని ఒక పండగలాగా ఆచరిస్తామో, ఇప్పుడు అనేకుల్ని ఆకర్షించగలం. ప్రజలు ఆకర్షించబడ్డానికి ఆనందం చాలా ప్రాముఖ్యమైనది. మనం దేంట్లో అయితే ఆనందిస్తామో ఇతరుల్ని మనం సులువుగా ఆకర్షించవచ్చు. దేవుళ్ళు మనం ఉట్టి చెబుతూ దాంట్లో ఏదో ఆనందం లేకుండా నీరసపు జీవితం అన్నట్టు చెప్తామో వాళ్ళు ఆకర్షించబడరు. కనుక ఈ కీర్తనకారుడు ఐదు ఆరు ఏడు వచనాల్లో ఒకటి చెబుతున్నాడు, రెండు ప్రకటిస్తున్నాడు, మూడు పండగలాగా ఆచరిస్తున్నాడు. ఆ తర్వాత ఆ తొమ్మిదవ వచనం నుంచి దేవుని యొక్క గొప్పతనం, మంచితనం గురించి మాట్లాడుతూ ఆయన అంటున్నాడు. తొమ్మిదవ వచనం, దేవుడు అందరికీ ఉపకారి, ఆయన చేసిన వాటన్నిటిపై దయగలిగిన వాడు అని చెబుతూ ఆయన రాజ్యం గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. మెట్టికి అందరికీ ఉపకారి అని అంటే ఆయన ఆయన మంచివాడు కాబట్టి ఉపకారి తప్ప మన మంచితనం మీద ఆయన ఉపకారం ఏమాత్రం ఆధారపడదు. అందుకనే యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద ప్రసంగంలో చెప్తున్నారు, ఆయన ఆ పరలోకపు తండ్రి నీతిమంతుల మీదను అనీతిమంతుల మీదను వర్షము ఎండ ఇస్తాడు. ఈ వర్షము ఎండ అనేది రెండు వాళ్ళ జీవనానికి చాలా కీలకమైనవి. అంతేకాకుండా వారి యొక్క వారి యొక్క పంటలు పెంచడానికి వ్యవసాయం చాలా అక్కరగలిగినవి. అవి ఆ మనిషి ఎట్లున్నా ఆ దేవుడు మంచోడు కాబట్టి దాన్ని ఇచ్చేవాడిగా ఉంటున్నాడు. అంతేకాకుండా ఆయన ఆ మనకి కూడా యేసుక్రీస్తు ప్రభువారు ఇలాంటి స్వభావం మనలో కూడా ఎప్పుడైతే కలిగి ఉంటాం అంటే ఎదుటి వ్యక్తి శత్రువైనా, దూషించేవాడైనా, హింసించేవాడైనా ప్రేమించమంటున్నాడు, ప్రార్థన చేయమంటున్నాడు, ఆశీర్వదించమంటున్నాడు. అప్పుడు మీరు మీ తండ్రి కుమారులు అనే విషయం అర్థమవుతుంది అని చెప్తున్నాడు. కనుక మన జీవితాల్లో ఇతరులకి మనం చేసే మంచే ఒక అద్భుతమైన రుజువు మనం క్రైస్తవులం అని. వాక్యం అంతా తెలిసి మనం మంచి చేయకపోతే మనం క్రైస్తవులం కాదు. ఇది లేఖనాలు చెప్తా ఉంది. ఆ యాకోబు రాస్తాడు, పక్కోడికి సాయం చేయకుండా ప్రేమ లేకపోతే వాడు ఇంకా చీకట్లోనే ఉన్నాడు. యోహాన్ రాస్తాడు, ప్రేమ లేని వాడైతే ఆ వ్యక్తి అసలు దేవుణ్ణి ఎరగలేదు అని రాస్తాడు. పౌలు కొరింథీకి రాస్తా ఉంటాడు, ప్రేమ లేకపోతే ఒట్టివాడనే అని అంటాడు, వ్యర్థుడనే అని అంటాడు. కాబట్టి మన మనం దేవుణ్ణి అనుసరిస్తున్నాం అనే దానికి ఒక మంచి రుజువు మనం చూపించే ప్రేమ, నిర్హేతువు ప్రేమ. ఎదుటివాడు అర్హుడు కాకపోయినా మనం చేయగలిగిన మేలుని చేయడం మన వంతు బాధ్యత, చాలా ప్రాముఖ్యమైనది. ఆ తర్వాత ఆయన పద్నాలుగు, పదిహేను, పదహారు వచనాల్లో దేవుని యొక్క స్వభావం గురించి మాట్లాడుతూ ఆయన పడిపోయిన వారందరినీ ఎత్తుతాడు, ఆయన కృంగిపోయిన వారందరినీ లేపుతాడు. ఎందుకు? ఆయన కృప చూపెట్టుట్లో ఆనందించు దేవుడు. ఇది ఆయన స్వభావం మీకా గ్రంథంలో. కనుక ఆయన మనము పడిపోయినప్పుడు, మనం అర్హులమై పడిపోయినప్పుడు మీకు ఇది జరగాల్సిందే అని వదిలిపెట్టేవాడు కాదు. కానీ ఆయన దయతో కృపతో మన మీద ఆయన దృష్టిని పెట్టి మనల్ని లేపేవాడిగా ఉంటాడు, మనల్ని ఆదరించేవాడిగా ఉంటాడు, మనల్ని బలపరిచేవాడిగా ఉంటాడు. అక్కడితో కాకుండా ఆయన ప్రతి జీవికి దాని కోరికల్ని ఆయన తీర్చేవాడిగా ఉంటాడు. పదిహేడు పద్దెనిమిది వచనాల్లో ఒక చాలా ప్రాముఖ్యమైన మాట మాట్లాడతాడు. ప్రభా, నువ్వు నీకు మొరపెట్టువారు, నిజముగా నీకు మొరపెట్టు వారికి నీవు సమీపంగా ఉన్నావు. అంతేకాకుండా నీకు భయపడువారు, పంతొమ్మిది వచనంలో అంటాడు, నీకు భయపడు వారికి వారి మొర వింటావు, వారిని రక్షిస్తావు, వారి యొక్క హృదయ కోరికలన్నీ తీరుస్తావు. ఈ మాటని పట్టుకొని మనం విచ్చలవిడిగా ఏదంటే అది కోరుకోవడానికి వీల్లేదు. ఆ కీలకమైన ఆ మాటని మనం గమనించాలి. నిజంగా మొరపెట్టడం, ఆయనకి భయపడ్డం. ఇప్పుడు ఆయనకి భయపడ్డము అని అంటే, ఎప్పుడైతే మనం దేవునికి భయపడతామో, దేవునికి అభిమానంగా బ్రతుకుతామో, అప్పుడు మనం దీనులమై బ్రతుకుతాం. దేవునికి భయపడినప్పుడు మాత్రమే మనకి క్షేమకరమైన కోరికలు కోరుకోగలం. దేవునికి భయపడినప్పుడు మాత్రమే, నిజంగా మనం దేవునికి భయపడినప్పుడు మాత్రమే మనం శాశ్వత కాలానికి మేలుకరమైన కోరికలు కోరుకోగలం. దేవునికి భయపడకుండా నిజంగా శాశ్వతమైన మేలైన కోరికల్ని మనం కోరుకోలేము. అందుకే ఆయన అంటున్నాడు, ఆయనకు భయపడినప్పుడు నీ కోరికలు నిత్యము క్షేమం, నిత్య మేలు కొరకై దేవుని మహిమార్థమైన కోరికలు ఉంటాయి కనుక అట్టి కోరికల్ని ఆయన తీరుస్తాడు. అంతేగాని మనము స్వార్థం కొరకు, యాకోబు రాస్తాడు, మీ స్వార్థ మీరు అడుగుతున్నారు కానీ పొందట్లేదు, కొంతమంది అడగరు కాబట్టి పొందరు, మీరు అడిగినా ఎందుకు పొందట్లేదు అని అంటే మీరు మీ స్వార్థం కొరకు అడుగుతారు. కనుక దేవునికి భయపడి దీనులంగా ఎప్పుడైతే బ్రతుకుతామో అప్పుడు సరైన కోరికలు కోరుకోగలం. ఇట్టి కోరికలు ఎప్పుడైతే కోరుకుంటామో ఆయన ఖచ్చితంగా ఆ కోరికల్ని తీర్చేవాడిగా ఉంటాడు. మెటికి చివరిలో ఆయన అంటున్నాడు, ఇవన్నీ చూసి ఆయన అంటున్నాడు, ప్రభా నిత్యము నేను నిన్ను స్తుతిస్తాను, సృష్టి అంతా ఆయన స్తుతించును గాక, ఎందుకంటే ఆయన యోగ్యుడు, ఆయన అర్హుడు స్తుతించడానికి. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, మా జీవిత యాత్రలో నువ్వు యోగ్యుడివి అనే సంగతి మేము గ్రహించి మా జీవితాలు పూర్తిగా నీకు అప్పగించుకోవడానికి నేర్పిస్తున్నాము. దేవా, నిన్ను స్తుతించడానికి, భవిష్యత్ తరానికి మేమేదైతే నేర్చుకున్నామో అందించడానికి నేర్పిస్తున్నాము. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.